Welcome to MS furniture. మన స్టోర్ వచ్చేసి హస్తినాపురం ఎల్బీ నగర్ సైడ్ ఉన్నదండి, బిసైడ్ బస్ షాప్. సో మన స్టోర్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 10:30 టు నైట్ 9:30 వరకు ఉంటుందండి. మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉన్నది. మన దగ్గర ఐడిఎఫ్సి అయినా, బజాజ్ అయినా, క్రెడిట్ కార్డ్కి కూడా మనం ఈఎంఐ కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఇది కాకుండా మన దగ్గర సోఫాస్ అయినా, డైనింగ్ టేబుల్స్ అయినా, మంచమైనా అవన్నీ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. సో మార్కెట్ నుంచి బెటర్ ప్రైస్లో ఉంటుంది మనకి. సో ప్రతి ఒక్క దాంట్లో కస్టమైజేషన్ అవైలబుల్ ఉన్నది. కస్టమైజేషన్కి ఏం ఎక్స్ట్రా చార్జెస్ ఏం ఉండదండి. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఒకసారి డెఫినెట్లీ స్టోర్కి విజిట్ చేయండి. స్క్రీన్ మీద నెంబర్ మీద కాల్ చేయండి. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నది. ఇది చూడండి, ఇది ఒక 3+1+1 sofa అనమాట. Budget friendly sofa, 3+1+1 sofa. Actual price వచ్చేసి దీనికి 28 నుంచి 32,000 ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి బెస్ట్ ప్రైస్ ఓన్లీ 21,000 అండి. Only 21,000 with complimentary one center table free ఉంటుంది విత్ మల్టిపుల్ కలర్స్ ఆప్షన్. దీని మీద ఫ్యాబ్రిక్ వాడేది మనం దర్పణ్ ఫ్యాబ్రిక్. ఫోమ్కి 5 years of warranty with center table only 21,000 అండి. ఇది దీంతో కాకుండా ఇది ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ కార్నర్ sofa చూడండి, విత్ కాంప్లిమెంటరీ ఇలాంటి మనకి 6 పిలోస్ ఉన్నాయి, double handle with cups, 50 density foaming ఉంటుంది. ఫోమ్కి 5 years of warranty, water resistant fabric ఉంటుంది మనకి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి అరౌండ్ 38 నుంచి 42,000 ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 22,999 with multiple colours option. So ఇది చూడండి, ఒక న్యూలీ మ్యారేజ్ వాళ్ళకి ఒక బెస్ట్ ప్యాకేజ్ గిఫ్ట్ అనమాట. సో మ్యారేజ్ సీజన్ నడుస్తుంది కాబట్టి ఒక ప్యాకేజ్ తయారు చేసినాం చూడండి. Queen size cot, full teakwood with life time of warranty, with mattress, with dressing table, with ఇది 18 గేజ్ బీరువా విత్ 2 పిల్లోస్ అనమాట, విత్ గోద్రేజ్ లాక్తో సహా ఉంటుందండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి 55,000 ఉంటుంది సెట్ మొత్తం. మనం ఇస్తున్నాం దీనికి బెస్ట్ ప్రైస్ ఓన్లీ 33,999 అండి. ప్రీమియం మోడల్ కార్నర్ sofa అనమాట. Headrest model corner sofa. బ్యాక్లో చూసుకోవచ్చు, మొత్తం 3D stitching ఉంటుంది మనకి, డైమండ్ స్టిచ్చింగ్ ఉంటుంది. ఇలాంటి 7 memory foam pillow free ఉంటుంది మనకి. So 50 density foaming with 5 years of warranty. Actual price వచ్చేసి 55,000 అండి. మనం ఇస్తున్నాం దీనికి బెస్ట్ ప్రైస్ 37,500. 37,500. Complimentary 7 memory foam pillow free, center table free, puffies free, ఇంకా కస్టమైజేషన్ కూడా ఫ్రీ ఉంటుంది మన దగ్గర. ఇంకా కస్టమైజేషన్కి ఏం ఎక్స్ట్రా చార్జెస్ ఏం ఉండవు అనమాట. సో చాలా కంఫర్టబుల్ ఉంటుంది, అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ఉంటుంది మనకి, చాలా కంఫర్టబుల్ ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి స్క్రీన్ మీద నంబర్ మీద కాల్ చేయండి, మన స్టోర్కి విజిట్ చేయండి. మన స్టోర్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 10:30 టు నైట్ 9:30 వరకు ఉంటుందండి. ఈఎంఐ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుందని. బజాజ్ అయినా, ఐడిఎఫ్సి అయినా, క్రెడిట్ కార్డ్కి కూడా మనం ఈఎంఐ కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఇది కాకుండా ఇంకా ఎనీ కస్టమైజేషన్ అవైలబుల్. సో size ప్రకారం కస్టమర్ ఇంటికి పోయి కూడా మెజర్మెంట్ తీసుకొని చేసి ఇస్తామన్నమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి స్క్రీన్ మీద నంబర్ మీద కాల్ చేయండి. ఇది కాకుండా దీంతో ఇంకా కొంచెం ప్రీమియం మోడల్ 10 సీటర్ సోఫాస్ చూడండి. ఇది ఒక 10 సీటర్ sofa. హ్యాండిల్ చూసుకోవచ్చు, మొత్తం చెస్టర్ డిజైన్ హ్యాండిల్ ఉంటుంది మనకి. 3D స్టిచ్చింగ్తో కంప్లీట్ గోల్డెన్ పైపింగ్ డిజైన్ ఉంటుంది మనకి. డిటాచబుల్ పిల్లో అనమాట. పిలోస్కి కింద జిప్ ఉంటుంది, తీసి వాష్ చేసుకోవచ్చు. సో రెక్రాన్ బ్యాక్ పిలోస్ అనమాట. So 50 density foaming corner sofa with కార్నర్కి 2 memory foam pillows కాంప్లిమెంటరీగా వస్తుంది మనకి. Corner sofa with centre table with 2 puffies. చాలా చోట మనకి డివైడర్ వస్తుందండి, 10 సీటర్లో డివైడర్ వస్తుంది. మనం 10 సీటర్లో ఇక్కడ 2 సీటర్ యాడ్ చేసినాం అనమాట. That with ఇలాంటి 4 మెమరీ ఫోమ్ పిల్లోస్ ఉన్నాయి మనకి, డ్యూయల్ పిల్లోస్ అనమాట. మెమరీ ఫోమ్ పిల్లోస్ ఉన్న సో డివైడర్లో మనం బ్యాక్ రెస్ట్తో సహా కూర్చోలేం. సో బ్యాక్ రెస్ట్తో కూర్చోవచ్చు. 2 seater. So total 10 seating capacity, premium fabric, water resistant fabric. Actual price వచ్చేసి దీనికి అరౌండ్ 65 to 70,000 ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 43,500 with multiple colours option. So ఇవి చూడండి, ఇవన్నీ వుడెన్ టీక్ వుడ్ సోఫాసెస్ అనమాట. సో మన దగ్గర బేసిక్లీ టీక్ వుడ్ సోఫాసెస్ మన దగ్గర 16,500 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, కానీ అవి సోల్డ్ అయిందనమాట. సో ఇవన్నీ premium full teak wood sofas with life time of warranty ఉన్నదండి. సోఫాస్ చూసుకోవచ్చు. ఫోమ్కి వచ్చేసి 5 years of warranty ఉన్నాయి. ఫుల్ టీక్ వుడ్ sofa మోడల్ని బట్టి ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి ప్రీమియం అండి, కన్ఫ్యూజ్ అవ్వకండి. ఇవి వచ్చేసి ప్రీమియం మోడల్. కొన్ని 30లో ఉన్నాయి, కొన్ని 35లో ఉన్నాయి, కొన్ని 40,000లో ఉన్నాయి. విత్ సెంటర్ టేబుల్స్ వాటి ఉంటుంది. ఇది full teak wood with life time of warranty వుడ్కి ఉంటుంది మనకి. దీంట్లో కూడా ఎనీ కస్టమైజేషన్ అవైలబుల్. ఇది కూడా ఒక ప్రీమియం మోడల్ కార్నర్ sofa అనమాట. దీంట్లో కూడా డీ బ్యాక్ ఉంటుంది మనకి, స్పైన్కి చాలా కంఫర్టబుల్ ఉంటుంది. ఆర్థో ఫోమింగ్ ఉంటుంది with adjustable headrest, 50 density foaming with 5 years of warranty. Handle మీద మనకి ఇట్లా వుడెన్ ప్లాంక్ ఉన్నదండి. ఈ సోఫాతో పాటు మనకి ఇట్లా టూ కాంప్లిమెంటరీ ఇలాంటి పఫీ చైర్స్ వస్తున్నాయి అనమాట. 8 seating capacity total. So actual price వచ్చేసి దీనికి అరౌండ్ మనకి 55,000 ఉన్నదండి. మనం ఇస్తున్నాం దీనికి బెస్ట్ ప్రైస్ ఓన్లీ 33,500. పిల్లలు కూర్చోవచ్చు, పెద్దవాళ్ళు కూర్చోవచ్చు, ఈజీగా ఇట్లా ల్యాప్టాప్ పెట్టుకొని పని చేసుకోవచ్చు, పిల్లలు ఏదైనా రాసుకోవచ్చు. వుడ్ హ్యాండిల్ మీద కూడా wooden plank with 2 cups ఉన్నాయి. వీటిలో కూడా మల్టిపుల్స్ ఆఫ్ ఆప్షన్ ఉన్నాయి మనకు. Colours option 50+ colours option ఉన్నదండి. ధమాకా సేల్ నడుస్తుంది. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి. మన స్టోర్ వచ్చేసి LB Nagar Hastinapuram bus stop beside bus stop దగ్గర ఉంటుంది. స్టోర్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 10:30 నుంచి నైట్ 9:30 వరకు ఉంటుందండి. 3+1+1 recliner అనమాట. ప్రీమియం మోడల్ రెక్లైనర్ ఉంటుంది మనకి. 50 density foaming, water resistant fabric ఉంటుంది. 3 1 dummy 1 RRR rocking revolving and recliner ఉంటుంది మనకి. సో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి దీనికి అరౌండ్ 55,000 ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 32,999 with multiple colours option అనమాట. 50 డెన్సిటీ ఫోమింగ్, ఫోమ్కి 5 years of warranty ఉంటుంది మనకి. మెకానిజం ఉంటుంది, మెకానిజంకి వచ్చేసి మనకి 1 year of warranty ఉంటుంది. సో ఇది ఇంకొక మోడల్ ఉన్న చూడండి, సేమ్ ఇట్లా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నది మనకి. ఇంకొక మోడల్ చూడండి, 3+1+1 1 RRR rocking revolving and recliner అనమాట. 3 బ్యాక్ లేయర్ ఉంటుంది. బ్యాక్లో వచ్చేసి మనకి Reliance company Recron back with colour foaming ఉంటుంది దీంట్లో. సో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి అరౌండ్ 55,000 ఉండదండి. ఇది కూడా మనకి 32,999లో దొరుకుతుంది అనమాట. సో ఇది కాకుండా ఇంకా ప్రీమియం మోడల్ చూడండి. ఇది ఒక premium model, premium fabric, premium foam, premium mechanism. వీటిలో మెకానిజంకి 3 years of warranty వస్తుంది మనకి. ఫ్యాబ్రిక్ ప్రీమియం ఉన్నది, ఫోమ్ ప్రీమియం ఉన్నది. 50 density foaming, pocket spring with memory foam with 5 years of warranty. Actual price వచ్చేసి దీనికి అరౌండ్ 65,000 ఉన్నదండి. మనం ఇస్తున్నాం దీనికి బెస్ట్ ప్రైస్ 42,500 with complimentary మనకి సేమ్ ఫ్యాబ్రిక్ సెంటర్ టేబుల్ ఉంటుంది. ఎనీ కస్టమైజేషన్ అవైలబుల్ అండి. చిన్న పిల్లలు కూడా ఇది పడుకోవచ్చు. దీని మీద మనం పెద్దోళ్ళు కూర్చుంటే కూడా చాలా కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. సో ఇది ఒక sofa cum bed 3 సీటర్లో. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి అరౌండ్ 38,000, ఆఫర్ ప్రైస్ వచ్చేసి 26,500. ఇది ఒక ప్రీమియం మోడల్ లాంజర్ కమ్ bed చూడండి, విత్ అడ్జస్టబుల్ హెడ్రెస్ట్. హ్యాండిల్లో మనకి ఇట్లా కన్సోల్ వస్తుంది, కన్సోల్ స్టోరేజ్ వస్తుంది మనకి. 3 సీటర్లో బెడ్ ఉన్నదండి. ఇంకా లాంజర్లో మనకి ఇట్లా స్టోరేజ్ ఉంటుంది, లాంజర్లో మనకి ఇట్లా స్టోరేజ్ ఉన్నదండి. సో ఇవన్నీ స్టోర్లో కామన్ అనమాట. సో 3 సీటర్లో బెడ్ ఉంటుంది మనకి. బ్యాక్లో వచ్చేసి మనకి fix pillow with adjustable headrest. So actual price వచ్చేసి దీనికి అరౌండ్ 65,000 ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి బెస్ట్ ప్రైస్ ఓన్లీ 32,999 అండి. Only 32,999 with multiple colours option. Interest ఉండే వాళ్ళు ఒకసారి స్టోర్కి విజిట్ చేయండి. ఎల్ షేప్ కార్నర్ sofa అనమాట, విత్ కార్నర్ ఎల్ కార్నర్ ఉంటుంది మనకి. కార్నర్ మీద కూడా మనకి అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ఉంటుంది. Mittal fabric, premium fabric, 50 density foaming with 5 years of warranty. Actual price వచ్చేసి దీనికి అరౌండ్ 65,000 ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 39,999 with complimentary one center table free ఉన్నది. ఇంకా విత్ మల్టిపుల్ కలర్స్ ఆప్షన్ అండి. సో ఇది ఇంకొక మోడల్ చూడండి. ఇది ఇంకొక మోడల్. బ్యాక్లో వచ్చేసి మనకి రిలయన్స్ కంపెనీ రెక్రాన్ బ్యాక్ ఉంటుంది మనకి. Premium model, premium fabric, corner sofa with two recliner, two manual recliner, Godrej mechanism recliner. Actual price వచ్చేసి దీనికి అరౌండ్ 65,000, ఆఫర్ ప్రైస్ వచ్చేసి 43,999, 43,999 with two recliners ఉంటాయండి. వీటిలో కూడా కస్టమైజేషన్ అవైలబుల్. ఓవరాల్గా మోడల్స్ చూసుకోండి, ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. So video short and sweet ఉండాలని కొన్ని మోడల్స్ చూపిస్తున్నాను అనమాట. ఇది చూడండి, ఇది ఒక 3 సీటర్లో మనకి sofa కమ్ బెడ్ అనమాట. అడ్జస్టబుల్ హెడ్రెస్ట్, బ్యాక్లో వచ్చేసి మనకి రెక్రాన్ బ్యాక్ ఉంటుంది. 6 inches handle thickness, handle with two cups ఉన్నదండి. సిట్టింగ్లో చూసుకోవచ్చు, మొత్తం 3D stitching ఉంటుంది మనకి. 3 సీటర్లో ఇలా బెడ్ ఉంటుంది మనకి, చాలా కంఫర్టబుల్ ఉంటుంది. మోడల్ చూడండి, మొత్తం ఈజిప్షియన్ మోడల్ ఉంటుంది మనకి. మొత్తం ఈజిప్షియన్ డిజైన్ ఉంటుంది. బ్యాక్లో చూసుకోవచ్చు, ఫుల్ టీక్ వుడ్. ఇది కూడా ఒక ఈజిప్షియన్ మోడల్ చూడండి, ఫుల్ చైర్ ఉంటుంది దీనికి. కుషన్కి 3 ఇయర్స్ ఆఫ్ వారంటీ ఉంటుంది మనకి. 32 డెన్సిటీ ఫోమ్ ఉంటుంది. సో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి అరౌండ్ 38,000 ఉన్నదండి. మనం ఇస్తున్నాం దీనికి బెస్ట్ ప్రైస్ 25,500. For suppose chair ఇది నచ్చింది మనకి, టేబుల్ ఇది కావాలా, కింద బేస్ అట్లా ఉండాలా, పాలిష్ దాంట్లాగా ఉండాలా, ప్రతి ఒక్క దాంట్లో కస్టమైజేషన్ అండి అవైలబుల్ ఉంటుంది. సో ఇది ఇలా తీసుకుంటే ప్రైస్ మారుస్తుంది అలాంటి ఏం చెప్పమండి. ప్రీమియంలో బేస్లో మార్బుల్ బేస్లో ఇట్లా హెవీగా కన్వర్టబుల్ చేసుకుంటే అప్పుడు ప్రైస్ డిఫరెంట్ ఉంటుంది. సో ఇవన్నీ 6 ఇయర్ టాప్స్ అనమాట. 6 year glass top dining tables ఏదైనా సెలెక్ట్ చేసుకోండి. ఇది మన దగ్గర 6 ఇయర్లో బేసిక్ మోడల్ చూడండి. 6 ఇయర్ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి 35,000, ఆఫర్ ప్రైస్ వచ్చేసి 27,999. ఇంకా 4 చైర్లో తీసుకోవాలంటే మన దగ్గర 21,999 అండి. 4 chair glass top dining table 21,999. ఇంకా 6 చైర్లో తీసుకుంటే 27,999. ఇది వచ్చేసి మనకి వితౌట్ గ్లాస్ డైనింగ్ టేబుల్ చూడండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి అరౌండ్ 38,000, ఆఫర్ ప్రైస్ వచ్చేసి మనకి 23,999 అండి. 6 చైర్లో తీసుకుంటే 23,999. ఇంకా 4 చైర్లో తీసుకోవాలంటే మనకి 18,000 పడుతుందండి. ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కొంచెం స్టోర్కి విజిట్ చేయండి. ఇవి చూడండి, marble top dining table set అనమాట. Full teak wood chair, Full teakwood chair, full teakwood base with marble top. Actual price వచ్చేసి దీనికి అరౌండ్ 32, 38 నుంచి 40,000 ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి బెస్ట్ ప్రైస్ ఓన్లీ 28,999 అండి. Only 28,999 with complimentary. మన సైడ్ ఒక కాంప్లిమెంటరీ గిఫ్ట్ ఉన్నదండి. ఇంకా ఫోర్ చైర్లో తీసుకుంటే 28,999, సిక్స్ చైర్లో తీసుకుంటే మనకి 36,999 ఉన్నదండి. సో ఇది కాకుండా ఇంకా ఇది వచ్చేసి మనకి premium four chair dining table set చూడండి. మహారాజా మోడల్ డైనింగ్ టేబుల్ అంటారు దీనికి. ఫుల్ కార్వింగ్ ఉంటుంది. బ్యాక్లో మొత్తం హెవీ కుషనింగ్ ఉంటుంది. వీటికి కుషనింగ్ వచ్చేసి మనకి 40 density foaming with 5 years of foam warranty ఉంటుంది. సో దీంట్లో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకి 65,000 ఉన్నదండి. మనం ఇస్తున్నాం దీనికి బెస్ట్ ప్రైస్ ఓన్లీ 42,500 అండి. ఇంకా సేమ్ ఇదే మనం సిక్స్ లో కావాలంటే మనకి 85,000 ఉన్నది. ఆఫర్ ప్రైస్ వచ్చి 52,500 పడుతుందండి. ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి. ఫోర్ చైర్ అయినా సిక్స్ చైర్ అయినా ప్రతి ఒక్క దాంట్లో మన సైడ్ నుంచి customization available, zero cost, with zero cost మీద చేస్తామన్నమాట. ఏ దానికి మనం కస్టమైజేషన్ చార్జెస్ ఏం చేయం. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కోసం స్క్రీన్ మీద నంబర్ మీద కాల్ చేయండి, మన స్టోర్కి విజిట్ చేయండి. మన స్టోర్ వచ్చేసి హస్తినాపురం. మన స్టోర్కి విజిట్ చేయండి. ఇంకా మార్నింగ్ 10:30 నుంచి 9:30 వరకు ఉంటుందని. బెస్ట్ పార్ట్ ఈఎంఐ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉన్నది. ఇది చూడండి, ఇది ఒక క్వీన్ సైజ్ కాట్ అనమాట. Queen size cot, full teakwood cot with life time of warranty cot with mattress with two pillows with dressing table. Actual price వచ్చేసి 55, 45 నుంచి 50,000 వరకు ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి బెస్ట్ ప్రైస్ ఓన్లీ 23,999 అండి. ఓన్లీ 23,999. అదే సేమ్ మనం కింగ్ సైజ్లో తీసుకోవాలంటే మనకి 24,999 పడుతుందండి. Cot, mattress, pillows with dressing with any customization available. ఇది కాకుండా ఇది ఇంకొక ప్యాకేజ్ చూసుకోండి, కాంబో ఆఫర్.
15 बंद जी।
ఇది ఇంకొక కాంబో ఆఫర్ అనమాట. ఫుల్ టీక్వుడ్ ఫ్రేమింగ్ వరకు టీక్వుడ్ ఉంటుంది మనకి. లైఫ్ టైం వారంటీ కాట్ కి ఉంటుంది. హెడ్ సైడ్ స్టోరేజ్ ఉంటుంది, కింద స్టోరేజ్ ఉంటుంది మనకి మంచం కింద. విత్ మెమరీ ఫోమ్ పిల్లోస్ ఉంటుంది మనకి. ఇంకా విత్ మ్యాట్రస్ అనమాట, with dressing table. So actual price వచ్చేసి దీనికి అరౌండ్ 50 నుంచి 55,000 ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 28,999 queen size అండి. సేమ్ ఇదే మనం కింగ్ సైజ్ లో తీసుకోవాలంటే కింగ్ సైజ్ మనకి 29,999 పడుతుందండి. సో వీటిలో ఏదైనా మంచం సెలెక్ట్ చేసుకోవచ్చు, ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోవచ్చు. రండి, మోడల్ చూపిస్తాను. వీడియో షార్ట్ అండ్ స్వీట్ ఉండాలని కొనే మోడల్ చూపిస్తున్నాను అనమాట. ఓవరాల్ గా చూసుకోండి, ఏదైనా మోడల్ సెలెక్ట్ చేసుకోవచ్చు ప్యాకేజ్ లో కావాలంటే, లేదా ఓన్లీ మంచం కావాలంటే ఇట్లా ప్యాక్ సపరేట్ తీసుకోవాలంటే కింగ్ సైజ్ కాట్ చూడండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 40,000, ఆఫర్ ప్రైస్ వచ్చేసి 26,500 with complimentary one dressing table free ఉన్నది. సేమ్ ఇదే మనకి క్వీన్ సైజ్ లో కావాలంటే 1500 తక్కువ ఉంటుందండి. సింగిల్ తీసుకోవాలంటే ఇలా తీసుకోవచ్చు. ఇంకా ప్యాకేజ్ తీసుకుంటే మీకు కూడా కొంచెం ఈజీగా ఉంటుంది అనమాట. సో ఇది చూడండి, ఇది ఒక different model, full teak wood, 80% teak వుడే ఉంటుంది దీంట్లో. Full teak wood with life time of warranty. Actual price వచ్చేసి దీనికి అరౌండ్ 40 నుండి 45,000 ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి బెస్ట్ ప్రైస్ 27,999 అండి.
కింగ్ సైజ్లో తీసుకుంటే 27,999 with free dressing table. Queen సైజ్లో తీసుకోవాలంటే మనకి 26,999 పడుతుంది. ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయి, అన్ని మోడల్స్ చూపిస్తాను. ఓవరాల్గా మోడల్స్ చూసుకోండి. కింగ్ అయినా క్వీన్ అయినా ప్రతి ఒక్క మోడల్లో మన దగ్గర కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది. ఇంకా కస్టమైజేషన్కి కూడా మనం ఏం ఎక్స్ట్రా చార్జెస్ ఏం చేయమండి. ఇది చూడండి, ఇది ఒక ఫుల్ కుషన్ కాట్. ఇంకా దీంట్లో కూడా చాలా మోడల్స్ ఉన్నాయి. వాటర్ స్టిచ్ అండ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది మనకి. బ్యాక్లో మొత్తం 3D stitching ఉంటుంది, డబుల్ స్టిచ్చింగ్, మధ్యలో మనకి సెంటర్ టైప్స్ ఉంటుంది. సో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి అరౌండ్ 48,000 ఉన్నదండి. 48 to 55,000 ఉంటుంది. మనం ఇస్తున్నాం దీనికి best price only 37,500 cot with mattress with dressing table. మనం ఇస్తున్నాం దీనికి బెస్ట్ ప్రైస్ ఓన్లీ 35,500 అండి. Cot with mattress with pillows అనమాట. సో ఇంకా వీటిలో కూడా మోడల్స్ చాలా ఉన్నాయి, మోడల్స్ సెలెక్ట్ చేసుకోవచ్చు. కింగ్ అయినా క్వీన్ అయినా, క్వీన్ మోడల్ కింగ్లో కావాలా, కింగ్ మోడల్ క్వీన్లో కావాలా, దీని పాలిష్ డిఫరెంట్ చేయాలా, కుషన్ కలర్ చేంజ్ చేయాలా, ప్రతి ఒక్క సింగిల్ సింగిల్ ఐటమ్ మీద కూడా మనం కస్టమైజేషన్ చేసుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి స్క్రీన్ మీద నంబర్ మీద కాల్ చేయండి, మన స్టోర్కి విజిట్ చేయండి. So video short and sweet ఉండాలని కొనే వాళ్ళు చూపిస్తున్నాను. సో వీడియో ఎండ్ వరకు చూడండి. మన స్టోర్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 10:30 నుంచి నైట్ 9:30 వరకు ఉంటుందండి. ఇది చూడండి, ఇది ఒక ప్రీమియం మోడల్ కార్నర్ sofa అనమాట. ఇప్పుడు బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉన్నదండి. 50 డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది మనకి, 2 బ్యాక్ ఫోమింగ్ ఉంటుందండి, ఆర్థో ఫోమింగ్ ఉంటుంది బ్యాక్లో, చాలా కంఫర్టబుల్ ఉంటుంది. అడ్జస్టబుల్ హెడ్రెస్ట్ ఉంటుంది, అడ్జస్టబుల్ చూసుకోవచ్చు, హెడ్రెస్ట్ ఎంత కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం. 50 డెన్సిటీ ఫోమింగ్ ఉంటుంది, మధ్యలో వన్ కన్సోల్ ఉంటుంది మనకి. సో యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి అరౌండ్ 50,000 ఉన్నదండి. మనం ఇస్తున్నాం దీనికి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి దీనికి అరౌండ్ 55,000 to 60,000 ఉంటుందండి. మనం ఇస్తున్నాం దీనికి best price only 35,500 with multiple colours option అండి. ఇంకా ఏదైనా కస్టమైజేషన్ అవైలబుల్ అనమాట. కస్టమైజేషన్కి ఏం ఎక్స్ట్రా చార్జెస్ ఏం చేయం. సో బ్యాక్ కూడా చాలా కంఫర్టబుల్ ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఒకసారి స్క్రీన్ మీద నంబర్ మీద కాల్ చేయండి. సో బ్యాక్లో వచ్చేసి మనకి ఆర్థోపెడిక్ ఫోమింగ్ ఉంటుంది. ఇంకా కార్నర్ కూడా చూసుకోవచ్చు, teak wood wooden plank corner ఉంటుంది మనకి. 50 డెన్సిటీ ఫోమింగ్. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి 55,000 to 58,000, offer price చేసి 35,500.